ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారి సీనియర్ విభాగం గిత్తలు. పల్నాడు జిల్లా rentachintala మండలం rentachintalaలో నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శనకు ఆఖరి రోజున రేపు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చినటువంటి ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారి సీనియర్ విభాగం గిత్తలు. మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత.
పవర్ బ్యాంక్ ఇస్తాను, ఛార్జింగ్ పెట్టివా?
రేపు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చినటువంటి ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారి సీనియర్ విభాగం గిత్తలు. మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత rentachintalaలో.